హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తోటకూర మామిడికాయ కర్రీ ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. నేనైతే 2 కట్టలు తోటకూర క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఒక టమోటా, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక మామిడికాయ, 3 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక స్పూన్ కారము, కొంచెం పసుపు వేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మొత్తం ఒకసారి కలిసే విధంగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మామిడికాయతో తోటకూర కర్రీ ట్రై చేయండి. ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. ఉడికేటప్పుడు వాటర్ వేసి మనం మూత పెట్టుకుని ఉడికించుకునేటప్పుడు ఉడకటం స్టార్ట్ అవ్వగానే మనం కడిగి పక్కన పెట్టుకున్నాం కదా తోటకూర 2 కట్టలు కడిగి ఆ తోటకూర తీసుకొని పెట్టేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తోటకూర మెత్తగా ఉడికే వరకు, నీరు మొత్తం దిగిపోయే వరకు ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా ఉడికిందో. ఈ విధంగా మామిడికాయ ముక్కలు, తోటకూర అన్నీ మనం వేసుకున్నాం కదా, మొత్తం ఉడికిపోయినాయి. ఆ కొంచెం నీరు కూడా పోయే వరకు ఉడికించుకోవాలి. కొత్తిమీర కల్లుప్పు వేసుకున్నాను. అవి వేసి ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. తోటకూర అయితే ఉడికిపోయింది. నేను రుబ్బి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం తాలింపు వేసుకోవాలి. 2 గంటలు ఆయిల్ వేసుకోవాలి. 2 ఎండుమిర్చి, తాలింపు దినుసులు ఒక స్పూన్ వేసుకొని, చిన్నులపాయలు కూడా 2-3 చిన్నులపాయలు దంచి వేసుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకున్నాను. కరివేపాకు కూడా వేసుకోవాలి.
చిన్నులపాయలు దంచి ఇప్పుడు వేసేసాను చూడండి. చిన్నులపాయలు వేస్తే మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తాలింపులో ఈ విధంగా చిన్నులపాయలు దంచి వేసుకోండి. కరివేపాకు 3 రెమ్మలు వేసుకున్నాను. తాలింపు వేయించుకోవటం అయితే అయిపోయింది. మనం ముందుగా రుబ్బి పక్కన పెట్టుకున్న తోటకూర కూడా ఇప్పుడు ఈ తాలింపులో పోసేసుకోవాలి. మీకు తోటకూర మెత్తగా రుబ్బుకొని తినే ఇంట్రెస్ట్ లేకపోతే కొంచెం లైట్గా రుబ్బుకోండి. అప్పుడు మామిడికాయ ముక్కలు, తోటకూర ఇవంతా మీకు తగులుతూ టేస్ట్ బాగుంటుంది. నేనైతే కొంచెం మెత్తగానే రుబ్బేసాను, ముక్కలు తగలలేదు మాకు. అయినా టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మామిడికాయతో కూడా తోటకూర వండుకోవచ్చు, ట్రై చేయండి. ఇప్పుడు ముందుగా రుబ్బి పెట్టుకున్న తోటకూర ఇప్పుడు తాలింపులో వేసేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎంతో రుచిగా ఉండే తోటకూర కర్రీ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో తోటకూర వేసుకొని నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అయితే సూపర్గా ఉండింది ఫ్రెండ్స్. మన ఛానల్ సబ్స్క్రైబ్.